ఒక పెళ్ళైన పిల్ల భర్తని వదిలేసి పుట్టింటికి వచ్చేస్తే బుద్ధి చెప్పి తిరిగి అత్తవారింటికి పంపాలని మీకు తోచలేదా?
అక్కడే నిలబడి మాట్లాడుతున్నారు, లోపలికి రండి అన్నయ్య గారు.
ఏటమ్మా గజగజలాడిపోతున్నావు ఇతగాన్ని చూసి? ఎలా ఎలా లోపలికి రావాలా? ఇంట్లో మొగ పురుగులేని సమయం చూసి జగడ పెట్టుకోవడానికి వచ్చినాడు ఇతగాడు.
చిలకమ్మ,
నువ్వు వాళ్ళకుండు దెబ్బకి దెబ్బ జాడించకపోతే ఈ మీసాలోడు మరీ మీసాలు తిప్పేస్తాడు.
మీసాలోడా?
ఏమయ్యో ఎద్దుబండి సోములు.
ఎద్దుబండి సోములా? నా పేరు ఎడ్మండ్ శామ్యూల్.
మరి నాను అదే కదా అంటున్నాను, ఎద్దుబండి సోములు. మా పిల్ల ఇంటికి చేరడం ఆలస్యం అయితే ఇల్లెక్కి కూసినా ఉంట కదా పందెం కోడిపోయింది నాగా. మా పిల్ల రేత్రి 10 గంటలకు వస్తది, 12 గంటలకు వస్తది, 14 గంటలకు వస్తది. వస్తే ఇవాళ వస్తది, లేకపోతే రేపు వస్తది. అసలు రాకపోతే రానే రాదు. అది మా ఆడజాతి స్వాతంత్రం. అడగటానికి అనుమానపడ్డానికి అసలు నువ్వెవడివి?
చిలకమ్మ,
నువ్వు అనకుండు. ఆడకూతుర్ని అనుమానించి అగ్గిలో దూకమంటే గబుక్కుని దూకేసి కాలం ఆ కాలం. ఎలా దూకాలో దూకి చూపించమనే కాలం ఈ కాలం. ఏటనుకుంటున్నావు?
చిలకమ్మ.
నువ్వు అనకుండు. ఇలా సెటపట్లు అడిగితే గాని ఈ పీత బుర్రకి యాతం ఎక్కదు.
పీత బుర్ర?
అవునయ్యా,
ఎవరో ఎవరిని చూసి నువ్వు పీత బుర్ర అంటున్నావు?
నిన్నేనయ్యా ముసలోడా.
ఏమిటి నన్నే?